అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి వైఎస్ షర్మిల గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా కలిసి షర్మిల గారి కుమారుడైనటువంటి రాజారెడ్డి గారి వివాహానికి ఆహ్వానించడం జరిగింది. ఈ కలయికలో, ఈ మీటింగ్లో ఏమైనా ఆసక్తికర విషయాలు, రాజకీయ విషయాలు చర్చకు వచ్చాయా అని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది, ముఖ్యంగా అధికార పార్టీలో. అంటే ఇటువంటి సమయంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తర్వాత జరుగుతున్నటువంటి కీలక పరిణామాలు వరుసగా జనసేన పొత్తు పెట్టుకోవడం, ఆ తర్వాత వరుసగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కీలక నేతలు, అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన వాళ్ళందరూ కూడా వరుసగా అధికార పార్టీ నుంచి తప్పుకోవడం, అదేవిధంగా షర్మిల గారు తెలంగాణలో పెట్టినటువంటి పార్టీలని పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్లోకి ఏదైతే సోనియా గాంధీతో పోరాడాను అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడో, ఎవరికైతే వ్యతిరేకంగా ఉన్నాడో ఆ పార్టీలో చేరడం, ఆ చేరిన తర్వాత చంద్రబాబు తెలుగుదేశం పార్టీతో సానుకూలంగా ఉంటున్నారు అనే వార్త కూడా హల్చల్ చేస్తుంది. అంటే ఇది ఎంతవరకు అనేది వాస్తవం అవాస్తవం అయితే ఇంకా బయటికి రావాల్సి ఉంది, కానీ ప్రచారం అయితే ఈ విషయం మీద జోరుగా సాగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారం స్వీకరించిన తర్వాత షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్లో కీలక బాధ్యతలు చేపట్టబోతున్నారు అని తెలిసిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తన కుమారుడి వివాహానికి స్వయంగా వెళ్ళి ఆహ్వానించడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ గుర్తు రంగు అయినటువంటిది పసుపు రంగు చీరని కట్టుకొని వెళ్ళడం ఒక చర్చనీయాంశమైన విషయంగా మారింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అక్కడ దిగినటువంటి ఫోటోలు కూడా హల్చల్ చేస్తున్నాయి. సో అవి చూసిన తర్వాత అమరావతిలో ఉన్నటువంటి తాడేపల్లి నుంచి పెద్ద పెద్ద శబ్దాలు రావడం ఇవన్నీ కూడా జరిగాయనే జోరుగా ప్రచారం జరుగుతుంది. సో ఆ తర్వాత అక్కడ ఎన్నికలకు సంబంధించిన విషయమే జరిగిందా, ఇంకేదైనా మాట్లాడుకున్నారా, కేవలం పెళ్లికి సంబంధించిన విషయమేనా, ఇన్వైట్ చేయడం జరిగిందా, ఈవెన్ ఇంకేమైనా మాట్లాడుకున్నారా అనే దాన్ని కూడా ఆసక్తికరంగా రాష్ట్ర వ్యాప్తంగా చూడడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారిని పెళ్లికి ఆహ్వానించిన తర్వాత ఆవిడ షర్మిల గారు బయటకు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడుతూ, నేను ఏదైతే రాజకీయ పరంగా కాకుండా వ్యక్తిగతంగా నేను చంద్రబాబు నాయుడు గారిని పెళ్లికి ఆహ్వానించడం జరిగింది. ఆయన నన్ను చాలా ప్రేమగా మాట్లాడారు, చాలా ప్రేమగా రిసీవ్ చేసుకున్నారు. ఆ రోజు షర్మిల గారి తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారితో ఉన్న స్నేహం కానీ, అప్పుడు జరిగిన సంఘటనలు కానీ, అప్పుడు ఉన్నటువంటి స్నేహపూర్వకమైన రాజకీయాల గురించి కానీ చర్చ జరిగింది అని స్వయంగా ఆవిడే చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న క్రిస్మస్కి పంపిన గిఫ్ట్ గురించి కూడా ఆవిడ డిస్కషన్ చేయడం మీడియాతో చెప్పడం జరిగింది. సో ఎటువంటి రాజకీయ కోణం లేదు దీంట్లో, ఎన్నికలకు సంబంధించిన విషయాలు కానీ రాజకీయాలకు సంబంధించిన విషయాలు కానీ ఏం మాట్లాడలేదు మేము. కానీ కేవలం నేను పెళ్ళికి మాత్రమే నిర్వహించాను, ఆయన తప్పకుండా వస్తానని మాట ఇచ్చారు. నేను మా తండ్రి గారితో ఉన్న స్నేహపూర్వకమైన విషయాలన్నీ కూడా ఆయన గుర్తు చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పింది. చెప్తున్నప్పుడు ఒక మీడియా ప్రతినిధి అడిగారు, గతంలో మీరు మొన్న క్రిస్మస్కి కూడా ఇలా గిఫ్ట్ పంపారంటే అది కేవలం కేకేనమ్మా అంటూ కూడా ఎవరికో తగలాలని చాలా తెలివిగా మాట్లాడడం కూడా గమనించవచ్చు, మాట్లాడారు ఆవిడ. సో ఏది ఏమైనా అక్కడ కేవలం పెళ్లి పిలుపులే జరిగినాయా? ఆవిడ చెప్పిందైతే కేవలం పెళ్లికి పిలుపు, మేము ఇది మాత్రమే మాట్లాడుకున్నాం అని చెప్పారు మీడియా ముఖంగా. సో అంతేనా? రాబోయే ఎన్నికల్లో రాజకీయం ఇంకా రసవత్తరంగా మారబోతుందా? జగనన్న వదిలినటువంటి బాణం తిరిగి జగనన్న వైపు దూసుకు వెళ్ళబోతుందా? వీటన్నిటికీ సమాధానం ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో స్పష్టంగా ఉంటుంది. ఎవరైతే తల్లిని చెల్లిని మోసం చేసినటువంటి వారి నాయకుడు ఉన్నాడో అతను దాని ఫలితం అనుభవించబోతున్నాడని ఖచ్చితంగా రాజకీయ పరంగా కానీ సామాన్యమైనటువంటి ప్రజల్లో కానీ చాలా స్పష్టంగా వినపడుతున్నటువంటి మాటలు ఇవి. సో ఆవిడైతే మనకి క్లారిటీ ఇచ్చారు మీడియా ముఖంగా, చాలా తెలివిగా కూడా మాట్లాడారు. సో ఏదేమైనా రాబోయే రోజుల్లో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలు స్వీకరించబోతున్నారు అనేది చాలా స్పష్టమైన ఇండికేషన్ కాంగ్రెస్ శ్రేణులకు కానీ ప్రజలకు కానీ చాలా క్లియర్గా ఉంది. సో షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ తీసుకోబోయేటటువంటి ఎత్తులు, వాళ్ళ రాజకీయ వ్యూహాలు ఎలా ఉంటాయి అనేది కొంచెం వాళ్ళ సంగతి తెలిసిందే కదా. సో ఆవిడ కూడా చాలా జాగ్రత్తగానే అడుగులు వేస్తున్నట్టు విజయమ్మ గారితో కూడా చర్చలు జరిపి చాలా, ఎందుకంటే ఎటువంటి బాబాయికి మధ్య కలిగి జరిగిన పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ ఊహించుకొని దృష్టిలో పెట్టుకొని చాలా ఆచితూచి అడుగులు వేయాలి. చంద్రబాబు నాయుడు గారి అండ కూడా ఉండాలి, ముందుకు వెళ్ళాలి, అడుగులు వేయాలి అంటే అంటే జాగ్రత్త పడాలి అంటే రాక్షసుడు ఎవరైనా ఒక్కటే కదా. సో అటువంటి రాక్షసుడి నుంచి జాగ్రత్తగా ఉండాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి లాంటి వ్యక్తి అండగా ఉంటేనే జరుగుతుంది కాబట్టి సో ఆయన అండదండలు కూడా ఉండి ముందుకు వెళ్తారు. అందుకే చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో చాలా క్రియాశీలకమైన పాత్ర కూడా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ఆవిడ రాజకీయాల్లో ప్రథమైన పాత్ర పోషిస్తున్నారని, పోషించాలని కూడా ఆశిద్దాం.